Hi friends, welcome to the my channel. మన భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాల మొత్తంలో కూడా కేదారనాథ్ దేవాలయం అనేది చాలా అరుదైన అలాగే కొన్ని అంతుచిక్కని రహస్యాలను కలిగి ఉన్నటువంటి ఆలయం. ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగలో ఈ ఆలయం ఉంటుంది. శివుడు కొలువై ఉన్నటువంటి ఈ దేవాలయము హిందువులు పూజించేటువంటి అన్ని క్షేత్రాల్లోకెల్లా ఎంతో సుప్రసిద్ధమైనది. ఈ దేవాలయానికి వెళ్ళి ఎవరైతే శివుని దర్శించుకుంటారో వారు చాలా సంతోషంగా జీవితాన్ని గడుపుతారు అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఈ దేవాలయాన్ని చేరుకోవడము అందరి వల్ల అయితే కాదు. అయితే ఈ దేవాలయాన్ని ఎందుకు, ఎప్పుడు, ఎవరు నిర్మించారు అనేది ఈ ప్రశ్నకు అయితే ఖచ్చితమైన సమాధానం ఎవరి దగ్గర లేదు. కానీ కొన్ని పురాణాల ప్రకారము పాండవులు ఈ ఆలయాన్ని నిర్మించి ఉంటారు అని కొంతమంది చెప్తూ ఉంటారు. దీని వెనక ఒక కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. కురుక్షేత్ర యుద్ధంలో పాండవులు విజయం సాధించిన తర్వాత యుద్ధంలో కోల్పోయింది తమ యొక్క దాయాదులను అని తెలిసి చాలా బాధపడుతూ వారు వేదనకు గురి అవుతారు. ఆ యుద్ధంలో తమ కలిగినటువంటి పాపాలని ప్రక్షాళన చేసుకునేందుకు హిమాలయాల్లో ఉన్నటువంటి శివుని దర్శనం కోసము పాండవులు బయలుదేరి వెళ్తారు. ఆ సమయంలో శివుడు వృషభ రూపాన్ని ధరించి ఉంటారు. ఇదంతా కూడా పాండవులు ముందుగానే గమనిస్తారు. అయితే పాండవులు శివుని దగ్గరికి వచ్చేసరికి ఈ వృషభము అనేది కొమ్ములతో భూమిని పొడుస్తూ భూమి లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. దాంతో వారికి ఆ వృషం యొక్క పుష్టిభాగం మాత్రమే కనబడుతూ ఉంటుంది. ఆ దర్శనంతో పాండవులు తమ యొక్క పాపాలని విముక్తి చేసుకుంటారు. ఇలా ఈ దేవాలయాన్ని పాండవులు నిర్మించారు అని కొంతమంది చెప్తూ ఉంటారు. మరికొంతమంది ఈ ఆలయానికి సంబంధించి వేరే కథ కూడా చెప్తూ ఉంటారు. అదేమిటి అంటే, పూర్వం హిమాలయాలలో బద్రీనాథ్ క్షేత్రానికి దగ్గరలో కేదారేశ్వర్లో నరనారాయణులు భక్తితో ఒక శివలింగాన్ని తయారు చేసి పూజలు చేస్తూ ఉంటారు. వారి పూజలు మెచ్చిన శివుడు ఏం వరం కావాలో కోరుకోమని అడుగుతాడు. అప్పుడు వారిద్దరూ కూడా, స్వామి, మీరు ఇక్కడ ఈ బద్రీనాథ్ క్షేత్రానికి అవతలి వైపు అయిన హిమాలయాలలో ఒక లింగరూపాన్ని దాల్చి ఈ లోకాన్ని కాపాడమని అడుగుతారు. ఈ విధంగా కూడా ఈ ఆలయం నిర్మించబడింది అని మరికొంతమంది చెప్తూ ఉంటారు. కానీ ఈ రెండిట్లో రెండిట్లో ఖచ్చితమైన ఏది ఆధారాలు కూడా లేవు. అయితే కేదారనాథ్ ఆలయాన్ని కొన్ని వందల సంవత్సరాల క్రితం ఎలాంటి టెక్నాలజీ పరిజ్ఞానం లేని ఆ రోజులలో ఎంతో అద్భుతంగా దృఢంగా కూడా నిర్మించారు. దీనికి ఉదాహరణగా రెండు వేల పదమూడులో ఉత్తరాఖండ్లో వచ్చినటువంటి వరదల నుంచి మనము చెప్పుకోవచ్చు. ఈ వరదల కారణంగా ఎన్నో ఇండ్లు, భవంతులు కూడా కూలిపోయాయి. అయితే ఇందులో ఆశ్చర్యపోయే విషయం ఏమిటి అంటే, లేటెస్ట్ టెక్నాలజీతో కట్టినటువంటి బిల్డింగ్స్ అన్నీ కూడా ఈ వరదల దాటికి కూలిపోయాయి. కానీ కేదారనాథ్ ఆలయం మాత్రము ఏమాత్రం చెక్కు చెదరలేదు. వరద ప్రభావంతో గుడిమంతా కూడా నీటితో మునిగిపోయింది. కానీ గుడి నుంచి ఎలాంటి చిన్న రాయిపెక్కు కూడా ఊడిపడలేదు. వేల సంవత్సరాలకు పూర్వము గుడి ఎలాగైతే ఉందో వరదల తర్వాత కూడా ఆలయం అలాగే ఉంది. అయితే వివిధ ప్రదేశాల్లో కూడా కొన్ని పురాతనమైన ఆలయాలు కూడా వాతావరణంలో కలిగేటువంటి ఎలాంటి విపత్తులకు లోను అవ్వకుండా ఇప్పటికి కూడా చెప్పు చెక్కు చెదరకుండానే ఉన్నాయి. అయితే ఇప్పుడు చెప్పబోయే విషయం అయితే మీ అందరినీ కూడా షాక్ గురి చేసే అవకాశం అయితే ఉంది. రెండు వేల పదమూడు వరదల సమయంలో పర్వతం పైనుంచి ఒక పెద్ద బండరాయి దొర్లుకుంటూ వచ్చి కేదారనాథ్ ఆలయానికి ఎదురుగా ఆగింది. దీంతో వరద నీరు అనేది రెండు పాయలుగా చీలిపోయి దేవాలయం పైన వచ్చే నీటి ఒత్తిడిని తగ్గించింది. అయితే ఈ ఈ రాయి దేవాలయాన్ని కాపాడడానికి వచ్చినట్లుగా గుడి ముందే ఆగిపోవడం ఏమిటి? మానవాళి ఊహ కూడా అందని ఇలాంటి సంఘటనలు, ఇదంతా కూడా దైవ నిర్ణయం కాకపోతే మరి ఏమిటి? ఒక పక్క లేటెస్ట్ టెక్నాలజీతో కట్టిన బిల్డింగ్స్ అన్నీ కూడా కుప్పకూలిపోతూ ఉంటే ఈ రాయి మాత్రం గుడికి రక్షణగా నిలబడి దేవాలయాన్ని అంతటినీ కూడా కాపాడింది. ఈ సంఘటన తర్వాత kedarnath temple పైన భక్తులకు మరింత భక్తి పార్వశము అలాగే నమ్మకం కూడా ఏర్పడింది. భక్తులు కాలినడకన ద్వారా చేరుకునే ఈ దేవాలయంలో చాలా రహస్యాలే దాగి ఉన్నాయి. అందుకే భక్తులు ఈ ఆలయాన్ని అతి పవిత్రమైనదిగాను చాలా రహస్యమైన దేవాలయంగా కూడా భావిస్తూ ఉంటారు. ఈ దేవాలయం సంవత్సర కాలంలో ఆరు నెలలు మాత్రమే తెరవబడి ఉంటుంది. మిగతా ఆరు నెలలు ఈ దేవాలయం మూసివేయబడి ఉంటుంది. ఈ సమయంలో ఇక్కడ ఎన్నో చిత్ర విచిత్రమైన సంఘటనలు కూడా జరుగుతూనే ఉంటాయి. అయితే ఇక్కడే నివసించేటువంటి ప్రజల కథనం ప్రకారము దేవాలయాన్ని ఒకసారి మూసివేసిన తర్వాత ఆ ప్రదేశానికి ఎవరిని కూడా అనుమతించరు. ఎంత పెద్ద విఐపీలకైనా సరే అనుమతి అనేది దొరకదు. ఒక్కసారి గుడి తలుపులు మూసివేశారు అంటే మళ్ళీ ఆరు నెలల వరకు ఆ తలుపులు అనేవి తెరవరు. తలుపులు మూసే ముందు మాత్రం అఖండ దీపాన్ని వెలిగించి దేవాలయాన్ని మూసివేస్తారు. ఈ ఆరు నెలలు దేవాలయ పరిసరాలని కూడా ఎవ్వరు కూడా శుభ్రపరచడం జరగదు. అయితే ఇక్కడ మనం అంతా కూడా చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, ఆరు మాసాల తర్వాత దేవాలయం తలుపులు తెరిస్తే అఖండ దీపం దేదీప్యమానంగా వెలుగుతూనే ఉంటుంది. సాధారణంగా మనం మన ఇంటికి తాళం వేసి ఒక పది రోజుల తర్వాత వచ్చి చూసినట్లు అయితే ఇల్లంతా కూడా దుమ్ము, చెత్త, బూజుతో నిండిపోయి ఉంటుంది. కానీ కేదార్నాథ్లో మాత్రము ఆరు నెలల తర్వాత కూడా దేవాలయ ప్రాంగణమంతా కూడా చాలా శుభ్రంగా ఉంటుంది. ఇదంతా కూడా ఎలా సాధ్యమవుతుంది? అయితే ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు ఈ ఆరు నెలలు కూడా ఈ దేవాలయానికి దేవతలు వచ్చి గుళ్ళోనే ఉండి పూజలు చేస్తారు అని, అలాగే అఖండ దీపాలకు కూడా నూనె ఆరిపోకుండా చూసుకుంటారు అని మనకు చెప్తూ ఉంటారు. ఇలాంటి అనేక రకాల వింతలు కూడా ఈ దేవాలయంలో ఉన్నాయి. అందుకే ఈ దేవాలయాన్ని ప్రతి ఒక్కరు కూడా అంత పవిత్రంగా భావిస్తూ ఉంటారు. ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ దేవాలయాన్ని దర్శించుకోవడానికి ఎంతోమంది భక్తులు వస్తూ ఉంటారు. ఈ దేవాలయం దగ్గరలోనే మరికొన్ని దేవాలయాలు కూడా ఉన్నాయి. అవి గంగోత్రి, యమునోత్రి, ఇంకా బద్రీనాథ్. ఈ నాలుగు దేవాలయాల యాత్రను కలిపి చార్ధామ్ యాత్ర అని పిలుస్తూ ఉంటారు. అయితే ఈ యాత్రకు వచ్చే భక్తులంతా కూడా ఈ నాలుగు క్షేత్రాలను దర్శనం చేసుకునే వెళ్తూ ఉంటారు. ఓకే, మరి ఇవి కేదార్నాథ్ దేవాలయం గురించి ఈ వీడియో ద్వారా కొన్ని విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఇవన్నీ కూడా మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Sri Chaitanya Nityananda.